రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎన్నికలు. ఒకవేళ ఏదైనా జమిలీ ఎన్నికలు లాంటివి వస్తే, కొంచెం ముందు జరపాలని అనుకుంటే, మినీ జమిలీ లాంటివి వస్తే, మినీ జమిలీ అంటే ఒక ఏడు రాష్ట్రాల ఎన్నికలు కలిపి పెట్టేస్తారని, ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు వస్తాయేమో అని ఒకటి. ఏది వచ్చినా సరే ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలుస్తారు అంటే కూటమి ప్రభుత్వం, మేము అద్భుతంగా డెవలప్మెంట్ చేస్తున్నాం, మేము మళ్ళీ రాకపోతే డెవలప్మెంట్ అంతా ఆగిపోద్ది, ఆంధ్రప్రదేశ్లో రాజధాని నిర్మాణం పూర్తవ్వాలంటే మళ్ళీ Chandrababu నాయుడు గారు రావాలి, కూటమి ప్రభుత్వం అధికారులు రావాలి, మళ్ళీ కాదు మళ్ళీ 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 ఇంకో నలభై ఏళ్ళ పాటు వస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది అనేది బలంగా ప్రజల మెదళ్ళలోకి చొచ్చుకెళ్ళేలాగైతే మహానాడులో గట్టిగా అయితే ప్రకటనలు చేశారు అందరూ. బాగానే ఉంది. అంటే ఇదేనా అంటే రేపు పొద్దున్న మళ్ళీ రాజధాని నిర్మాణం జరగదేమో, ఆగిపోద్దేమో అని ఓట్లు వేయాలా నిన్న వాళ్ళు చెప్పినట్టు? మళ్ళీ Chandrababu గారు వస్తేనే రాష్ట్రం బాగుపడద్దే అని ఓట్లు వేయాలా? అంటే మళ్ళీ వస్తేనే అంటే ఇంకంతా కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఇలా జరగాలంటే బాబు రావాలి, ఇలా జరగ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎందుకు, ముందు ఇప్పుడు ఇప్పుడు జరగాల్సింది చూడాలి కదా. ఇప్పుడు ఈ నాలుగేళ్ళు ఇంకా టైం ఉంది, ఇంకా పోనీ ఇదే నాలుగేళ్ళు పూర్తయిపోలేదు, ఇంకా నాలుగేళ్ళు టైం ఉంది. ఈ నాలుగేళ్లలో ఎలాంటి అభివృద్ధి చెందుద్ది, ఈ నాలుగేళ్లలో మేము ఏది ఎందుకు పూర్తి చేయలేం, రాజధాని ఎందుకు పూర్తి కాదు, లేదంటే ఎంతవరకు అవుతుంది, ఇవన్నీ కదా చెప్పాల్సింది. అంటే ప్రతిదానికి లాస్ట్ టైం కూడా అంతే, Chandrababu గారు వస్తేనే పోలవరం అవుతుంది, Chandrababu వస్తేనే రాజధాని పూర్తి అవుతుంది అని అప్పుడు అట్లానే చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఆయన రాలేదు, అవన్నీ అయిపోయినాయి. ఒకటి పోలవరం ఏమో జాతీయ ప్రాజెక్ట్ కాబట్టి ఎవరు వచ్చినా రాకపోయినా అది అవుతుంది, అందులో నో డౌట్. అదేదో రకరకాల కారణాల ఆగింది. ఇప్పుడు ఒక్కొక్కటి రిలీజ్ అవుతున్నాయి, అది పక్కన పెడదాం. కానీ రాజధాని అనేది నిజమే, Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఉంటేనే అవుతుంది. కాకపోతే అది ఇప్పట్లో అయ్యేలా లేదే, అది ఇప్పట్లో అయ్యే ప్రాజెక్ట్ కాదు, అదేం చిన్నది కాదు, ఒక నాలుగు అంతస్తులు ఇల్లు కాదు, లేదంటే ఒక ఒక అపార్ట్మెంట్ కాదు. ఐకాన్ టవర్స్ ముప్పై నాలుగు వేల ఎకరాలు, మరో నలభై నాలుగు వేల ఎకరాలు, మరో నాలుగు ఎకరాలు, దాదాపు లక్ష ఎకరాలు. పెద్ద విజన్ అది, పెద్ద ప్లానింగ్, పెద్ద మ్యాప్ అది. అది ఖచ్చితంగా ఆయన ఉంటేనే అవుతుంది. కానీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా దాన్ని కంటిన్యూ చేయాలి. కాకపోతే వైసీపీ అయితే ఖచ్చితంగా చేయదు, అందులో నో డౌట్. ఇక్కడ నిజాలే మాట్లాడుకోవాలి. వైసీపీ వస్తే రాజధానిని అమరావతి రాజధానిని అనుకున్నట్టు, టీడీపీ అనుకున్నట్టు, బాబు గారు అనుకున్నట్టు జరుగుతుంది అంటే జరగదు. కనెక్షన్స్ అక్కడితో ఆగిపోవచ్చు, లేదంటే అధికారులు ఉంటారు కాబట్టి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు వాళ్ళ దాన్ని లేదండి ఇది ఇలా ఇలా ఉంది ఇంకో రోజులు పడితే కంటిన్యూ చేయొచ్చు, ఆ డబ్బులకి ఏదైనా చేయొచ్చు. అలాగని చెప్పి ప్రజలందరూ కూడా దాన్ని చూసే ఓట్లేస్తారా అంటే ఇక్కడ అదే వీళ్ళ భయం ఏంటి అంటే మళ్ళీ Jagan గెలిచేస్తాడేమో because of సంక్షేమం.
సంక్షేమ పథకాలు సరిగ్గా అమలు చేయకపోతే, సంక్షేమ పథకాలు ఇవ్వలేకపోతే సంక్షేమం కావాలని కోరుకునే వాళ్ళు మళ్ళీ అట్టేసేస్తారేమో అని భయం, Jagan గెలిచేస్తాడేమో అని భయం. అందుకని దీన్ని అడ్డు పెడుతున్నారు. రాజధాని రావాలి, రాజధాని కట్టాలి, అది పూర్తి అవ్వాలి అంటే బాబు గారు ఉండాలి, అది పూర్తి అవ్వాలంటే కూటమి ప్రభుత్వం ఉండాలి. అది పూర్తి వాస్తవానికి ఒకవేళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా రాకపోయినా, మళ్ళీ వైసీపీ ఒకవేళ అధికారంలోకి వచ్చినా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఆగవు, మోడీ గారు ఇవ్వాల్సిన ఇస్తానే ఉంటారు, ఆంధ్రప్రదేశ్కి ఏది ఆగదు. అలాగని చెప్పి మోడీకి Jagan కి ఎలాంటి విభేదాలు లేవు, ఎలాంటి గొడవలు లేవు. ఆయన ఎప్పుడూ కూడా మోడీని పల్లెత్తు మాట కూడా అనలేదు. సో కేంద్ర సహకారం వాళ్ళకి కావాల్సింది మన ఎంపీలు ఎన్ని ఎన్ని స్థానాలు ఎంపీ స్థానాల్లో గెలుచుకుంటారో వాళ్ళు వాళ్ళకి మద్దతు ఇస్తారో లేదో దాన్ని బట్టి ఉంటుంది. ఎలాగ జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం మద్దతు ఇచ్చారు, చూశారు, మళ్ళీ అధికారంలోకి వచ్చినా ఇస్తారు. సో ఇంకేం ఆగిపోద్ది? కాకపోతే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండాలంటే, టీడీపీ మళ్ళీ అధికారంలోకి రావాలంటే Jagan గెలవకూడదు. Jagan గెలిచేస్తాడేమో అనే భయంతో ఈ ప్రకటనలన్నీ చేస్తున్నారా అనేది ఇక్కడ రాజకీయ పరిశీలకుల అభిప్రాయం.